ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్యా రాశి వారి యొక్క గోచార ఫలాలు మే నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముఖ్యంగా కన్యా రాశి వారికి అష్టమ గురు దోషం పోయి భాగ్యంలోకి గురువు ప్రవహిస్తున్నాడు ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరం అంతా కూడా గురువు కన్యా వృషభ రాశిలో సంచారం, భాగ్యంలో సంచారం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడని చెప్పవచ్చు. ఈ ముఖ్యంగా ఈ రాశిలో కన్యారాశిలో ఉత్తరా ఫల్గుణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే చిత్త ఒకటి రెండు పాదాల వారు జన్మించి ఉంటారు. ఇక వీరి పేరులోని మొదటి అక్షరాలు ఏముంటాయంటే టో, పా, పి, పు, షం, నా, టా, పే, పో అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ నెలంతా కూడా చాలా అద్భుతమైన ఫలితాలే అని చెప్పవచ్చు. ఫస్ట్ మే నుంచి వీరికి కన్యారాశి వారికి వీరికి భాగ్యంలో గురువు సంచారమే కాక ఐదు గ్రహాలు కూడా భాగ్యంలో సంచారం వల్ల చాలా అనుకూల పరిస్థితి వస్తుంది. ఒక అష్టమ రవి యొక్క దోషము వీరికి పదిహేనో తారీఖు వరకు ఉంటుంది, తర్వాత మారుతుంటుంది పదమూడో తారీఖు నుంచి. ఇకపోతే సప్తమంలో కుజ రాహుల ప్రతికూలత, షష్టంలో శని అనుకూల పరిస్థితి, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పవచ్చు. వీరికి గురుబలం చాలా మెండుగా ఉంది. భాగ్యంలో గురువు అంటే చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడని చెప్పవచ్చు. దానికి కారణం శాస్త్రాలు అర్ధంచ సకులాచార గృహలాభ సుభోజనం నిత్యం శ్రీ జనసంపర్క నమస్తే భవద్గిరు అని శాస్త్రంలో చెప్పబడింది. అనగా గురుడు తొమ్మిది రాశి ధనలాభము అన్ని విషయాల్లోనూ ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు అందరికీ కూడా కులాచారంలో అందరూ శ్రద్ధయు, అలాగే గృహలాభము, భోజన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము అన్ని రకాలుగా కలుగుతుందని చెప్పవచ్చు అన్నమాట. ఈ రకంగా ఏ రకంగా చూసినా కూడా వీరికి చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఒక సప్తమంలో కుజరాహుల సంచారం వల్ల దంపతుల మధ్య కొంత మనస్పర్ధలు, బంధువులతో, కుటుంబం వాళ్ళతో ఎవరినైనా మాట్లాడితే వీళ్ళు మాట్లాడే తప్పు అన్నట్టుగా ఉంటుంది. ఇకపోతే వీళ్ళు భాగ్యంలో గురు సంచారం వల్ల తండ్రి కొంత అనారోగ్య సమస్యలు ఉండొచ్చు, కానీ వీళ్ళు పుణ్యకార్యాలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, ధర్మ సంస్థలకు దానాలు చేస్తారు, తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు ఈ సంవత్సరము. ఈ నెలలో అంతా కూడా, ఈ సంవత్సరం అంతా కూడా చేస్తారు. ముఖ్యంగా ఈ నెలలో స్టార్ట్ అయింది కాబట్టి ఇది మే నెల ఫలితాలే కాబట్టి మే నెల గురించి చెప్తున్నాను. విదేశీ యానయోగం ఇంతకాలం వీసాల కొరకు అప్లై చేస్తుంటే రాలేదనుకోండి, ఈ నెలలో మీరు వీసాలు దొరకడము, విదేశీయాన విదేశాలు చదువుకోవడానికి వెళ్ళే అవకాశాలు పడడం, లేదు విదేశాల్లో ఉద్యోగాలకు అప్లై చేస్తుంటారు, అలాంటి ఉద్యోగాలు రావడం ఈ సమయంలో జరగడానికి అవకాశాలు అవకాశం చాలా బాగుంటుంది. విద్యార్థులకు చాలా అద్భుతమైన అని చెప్పొచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో పాస్ కావడానికి చాలా బాగుంటుంది వీరికి. ఇకపోతే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహ ప్రయత్నాల్లో విజయం లభించడం, సంతానం కొరకు ప్రయత్నం సంతానం కలగడము అంతా బాగుంటుంది. అలాగే ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ధనలాభం వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపార భాగస్వాములతో మంచి వ్యాపారాలు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి ధనలాభం చెందుతుంది. ఉద్యోగస్తులకు ఉన్న ప్రమోషన్లు వచ్చి కొద్దిగా ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు ఉంటాయి. స్థల మార్పు జరుగుతుంది. అలాగే అష్టమరావు అష్టమ రవి వల్ల అనవసరమైన ప్రయాణాలు చేయడం వల్ల వడదెబ్బ తగలడము, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ రావడం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం అవసరం. ఖర్చులు కూడా కొద్దిగా ఎక్కువ ఉంటాయి. శని బలం వల్ల శని యొక్క బలం బాగుంది, అయినప్పటికీ కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. కొద్దిగా శరీరానికి శ్రమ పెట్ట శ్రమ ఇస్తాడు. అనారోగ్య సమస్యలు ఇంతవరకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. జీవితం ఈ రకంగా మీకు అప్పుల బాధ తగ్గుతుంది. అప్పులు ఏమైనా ఉంటాయో కూడా తీర్చేస్తారు. ఈ రకంగా టోటల్ ఈ నెలంతా కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. వీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తారు. ఎందుకంటే సప్తమంలో కుజరాహుల సంచారము సర్పదోషం కింద వస్తుంది కాబట్టి మీకు ఇంట్లో గొడవలు అవి తగ్గాలన్నా కూడా మనశ్శాంతిగా ఉండాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకుంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఎప్పుడైతే అష్టమంలో ఈ పదిహేనో తారీఖు వరకు ఉంటాడో రవి, అందువల్ల ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం వల్ల మీకు ఏమన్నా శత్రు బాధలు కానీ అనారోగ్య బాధలు కానీ ఉంటే తగ్గుతాయి. నేత్ర సమస్యలు ఉంటే తగ్గుతాయి. శుభమస్తు.